మనం వెళ్ళాలి అనుకుంటే కుదరదు, ఆయన దర్శనం ఇవ్వాలి అనుకుంటేనే కుదురుతుంది. ఎంతోమంది వెళ్ళి తిరిగి దర్శనం కాకుండా వచ్చారు. అందులో నేను కూడా వన్ ఆఫ్ the person అనమాట. సో చాలాసార్లు నేను బ్రహ్మోత్సవాలకు వెళ్ళి ఓన్లీ బ్రహ్మోత్సవాలు వెళ్ళి చూసుకొని వచ్చేయడం కూడా జరిగిందనమాట. ఇదంతా ఎందుకంటే షార్ట్ వీడియోలో నేను చెప్పాను. ఇదంతా కూడా చాలా మిరాకిల్గా జరిగింది. అండ్ సడన్గా వెళ్ళి సడన్గా ఆయన దర్శనం జరిగిందనమాట. ఈ సడన్గా పిలుపు ఎందుకు, ఆయన చాలా సూచనలు ఇచ్చారనమాట. So coming back last 3 months back నేను తిరుమలకి వెళ్ళాను సమ్ పీపుల్తో. సో వాళ్ళు ఏమన్నారంటే నేను రాను రాను అని ఫోర్స్ చేశాను. బట్ వాళ్ళు రావాలి, నువ్వు కంపల్సరీగా రావాలి అనేసరికి నేను పోస్ట్పోన్ చేశాను. ఈరోజు కుదరదు, నేను రాలేను, నా వల్ల కాదు. ఎందుకు రీజన్ కూడా చెప్తాను. Because before marriage అయితే నేను వెళ్ళాను, నడుచుకుంటూ కూడా వెళ్ళాను. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ నాకు సి సెక్షన్ అయింది కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ లేకుండా ఉండింది, నేను ఎక్కలేనేమో, నేను చెయ్యలేమనేమో అని చెప్పి. సో అందుకు నేను రిజెక్ట్ చేస్తూ పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను. అట్ లాస్ట్ కంపల్సరీగా వెళ్ళాల్సి వచ్చింది. సో ఇష్టం లేకుండా వెళ్ళాల్సి వచ్చింది అన్ఎక్స్పెక్టెడ్గా. సో వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అంతా తిట్టుకుంటూ ఇన్ the sense నా వల్ల కాదు, వీళ్ళ వల్లనే వస్తున్నాను, నేను ఎందుకు నా వల్ల కాదని చెప్పి ఆయన తీసుకొచ్చారని చాలా కష్టంగా ఎక్కానమాట. ఎంత కష్టం అంటే అంత కష్టంగా ఎక్కాను. అలానే దేవుడు ఏం చేశాడంటే మాకు దర్శనము ఆఫ్టర్నూన్ 1కి ఇస్తే నైట్ 12కి అయిందనమాట. చాలా లేట్ అయింది. సో అదంతా అయిపోయింది, ఇంకా దర్శనం అయిపోయింది. తిరిగి రిటర్న్ ఇంటికి వచ్చేసప్పటికి కరెక్ట్గా నేను 12:45కి ఇంటికి రీచ్ అయ్యాము. ఎగ్జాక్ట్ నేను వెహికల్ దిగుతూ ఉన్నాను. సో వెహికల్ దిగుతూ ఉన్నప్పుడు I was fell down, slip అయి పడిపోయాను అనమాట. సో పడిపోయిన తర్వాత ఇంకా నేను ఒక 2-3 డేస్ బాగానే ఉన్నాను. ఓన్లీ పై పైనే కదా, ఏమంత లేదనుకున్నాను. బట్ డేస్ పోంగ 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 పెయిన్ అనేది చాలా వర్సన్ అయిపోయింది. సో హాస్పిటల్స్కి వెళ్ళాను, అంతా అయింది. ఏం చెప్పారంటే ఫస్ట్ 2 వీక్స్ POP వేశారు. తర్వాత ఇంకా ప్రైవేట్గా వెళ్తే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, లేదు నువ్వు రెస్ట్లో ఉండాలి 3 మంత్స్ ఇది సెట్ అవ్వడానికి. అసలు ప్రాబ్లం ఏంటంటే లిగమెంట్ టియర్ అయిందండి యాంకిల్లో. సో అస్సలు నడిచేదాన్ని కాదు, అడుగు పెడుతుంటే చాలా పెయిన్ వచ్చేది. అండ్ అట్లా నేను 1.5 month 3 months అయిపోయింది. సో సడన్గా నేను when I was in rest అనమాట. నేను బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు నేను మా హస్బెండ్ ఇంకా మా బాబు మేము ముగ్గురమే ఉన్నాము. సో ముగ్గురమే ఉంటే వాడు సడన్గా అంటే ఏ డిస్కషన్ లేదనమాట. చిన్నపిల్లలు మామూలుగా ఎలా చేస్తారో మనం ఏదైనా చెప్తే అదే వర్డ్ వాళ్ళు రిపీట్ చేస్తుంటారు కదా. సో తను కూడా అలానే రిపీట్ చేసే ఏజ్ అనమాట. సో మేము నార్మల్గా ఉంటే సడన్గా మా బాబు డాడీ నాకు గుండు కొట్టించు డాడీ అని చెప్పాడు. ఏంటబ్బా వీడు సడన్గా గుండు అంటున్నాడు, మనం ప్రజెంట్ ఆ వర్డ్ ఏం కూడా అనుకోలేదు కదా, ఎందుకు అలా అంటున్నాడు అని మేము సరే అడిగాడు. ఎక్కడ అడుగు అంటే ఎక్కడ ఎక్కడ బావా ఎక్కడ లడ్డు అని అంటే గోవింద గోవింద అని చెప్తున్నాడు. అంటే దేవుడు మాకు హింట్ ఇవ్వకపోయినా చిన్న బాబు దగ్గర నుంచి చెప్పిస్తున్నాడు. అంటే మాకు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాము. అంటే నేను పడిపోయినప్పుడు కూడా ఇలా అయ్యింది అంటే తిరుమలలో దర్శనం చేసుకున్నప్పుడు లేట్ అయింది అది ఓకే, బట్ ఇంటికి వచ్చేసిన తర్వాత పడిపోయానే అసలు నేను ఏం మిస్టేక్ చేశాను ఏమి అని నాకు ఒక చిన్న గిల్టీ ఫీలింగ్. అదే టైంలో ఇలా బాబు ఇలా అనడం వల్ల మాకు చాలా రిగ్రెట్నెస్ లాగా ఉండిందనమాట. అయ్యో ఎందుకు ఇట్లా అయ్యింది ఏమి ఏమి అని. సరే ప్లాన్ చేసుకుందాము అనుకున్నాము. చూడంగానే నా బెడ్ రెస్ట్ 3 months complete అయిపోయింది. ఇంకా సర్లే ఒకసారి వెళ్దాము, నాది కూడా రెస్ట్ అయిపోయింది కదా అని చెప్పి మేము ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. అంటే టికెట్స్ ఉంటాయా ఉండవా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎవరికి చెప్పలేదు. జస్ట్ ఈవినింగ్ వాకింగ్ వెళ్ళి అక్కడ టికెట్స్ ఉన్నాయా లేదా అని చెప్పి చూస్తే ఫుల్ ఖాళీ ఉంది లైను. వెళ్ళడానికి జస్ట్ కనుక్కోవడానికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఆటోమేటిక్గా టికెట్స్ అన్నీ తీసేసుకున్నాము. సో థర్స్డే ఈవినింగ్ వెళ్ళాము. ఫ్రైడే ఈవినింగ్ 8కి మాకు దర్శనం ఇచ్చారనమాట. సో ఇంకా అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా తిరుమలకి వెళ్ళాల్సి వచ్చింది నిజం చెప్పాలంటే. అండ్ మేము తిరుమలకి వెళ్ళిన తర్వాత కూడా రూమ్ అనేది మాకు 5 అవర్స్ వెయిట్ చేసాము. సో దాని తర్వాత అయితే చాలా బాగా ఉన్నిందనమాట. రూమ్ తీసుకున్నాము. అండ్ వెంగమాంబ అన్నదానం క్యాంటీన్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్గానే మాకు రూమ్ దొరికింది నందకంలో. సో ఆ నందకం బిల్డింగ్లోనే మాకు కళ్యాణ కట్ట కూడా ఉంది. చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయింది. సో రూమ్కి వెళ్ళాము. రూమ్కి వెళ్ళంగానే కాసేపు రెస్ట్ తీసుకొని అట్లా నందకం బ్యాక్ సైడ్ ఉన్న మినీ కళ్యాణ కట్ట అంట. సో అక్కడికి వెళ్ళి ఇంకా తలనీలాలు సమర్పించేశారు. ఇంకంతే. అక్కడి నుంచి మళ్ళీ కోనేరుకి వెళ్ళాము. చాలా ప్లెజెంట్ దర్శనం అనిపించింది. కోనేరుకి వెళ్ళంగానే అక్కడ మునిగేసాము. ఇంక మునిగి తిరిగి రిటర్న్ అవుతూ ఉన్నప్పుడు మాడ వీధుల్లో మళ్ళీ దేవుణ్ణి ఊరేగింపు చేశారు. ఆ టైంలో వర్షం, అసలు ఎంత హ్యాపీనెస్ వచ్చిందో అనుకోకుండా మాడవీధిలో దేవుణ్ణి ఊరేగింపు దర్శనం చేసుకోవడము. ఫస్ట్ టైం నేను అనుకుంటా తిరుమలకి వెళ్ళినప్పుడు అలా వర్షం పడ్డము. ఇంకా అక్కడి నుంచి రూమ్కి వచ్చేసాము. ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ 8కి అంతా కూడా దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా మరుసటి రోజు అంతా ఫుల్ షికార్ అనమాట తిరుమల మొత్తము. అంతే ఈ వీడియో. Thanks for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.